భూమి ఇంకా కారులో ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. అపూర్వ శరత్చంద్ర ఇంటికి రాగానే గదిలో బంధించిన శారద పూరీలని బయటికి తీసుకువస్తారు. బావా, ఇప్పుడు నువ్వు ఇకంతా అర్థమవుతోందా? మనము ఈ కేపీ శారదకి విడాకులు ఇప్పించిన వీళ్ళు కలవకుండా ఉంటారనిపిస్తోందా బావా నీకు? వీళ్ళు ఎప్పుడైనా కలవచ్చు అనుకుంటే ఏదో ఒకరోజు వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళిపోవచ్చు అని అపూర్వ చెప్తుంటే శారద కొండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. పూరి ఇదంతా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అవేవి జరగకూడదంటే మనం ఈ శారదని ఏం చేయాలో అది చేయాలి అని అపూర్వ చెప్పగానే శారద షాకింగ్గా చూస్తూ ఉంటుంది. పూరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అపూర్వ ఒక 5-6 మంది విధవలని అక్కడికి తీసుకువస్తుంది. వాళ్ళందరూ కూడా శారదని బలవంతంగా గార్డెన్లో కూర్చోపెట్టి ముఖానికి పసుపు రాసి కుంకుమ పెట్టి తాళి తీసేస్తూ ఉంటారు. పూరి అడ్డుకుంటూ ఉంటే పూరిని శారద దగ్గరికి వెళ్లకుండా గట్టిగా పట్టుకొని ఉంటారు. ఇదంతా చూస్తున్న పూరి ఏడుస్తూ ఉంటే ఇక శారదని కూడా చాలా బలవంతంగా కూర్చోపెట్టి ఈ తంతుని జరిపిస్తూ ఉంటారు. శారద మెల్లో ఉన్న తాళి కూడా తీయబోతూ ఉంటారు. ఇక భూమి కారులో బయలుదేరి వస్తూ శారద అత్తయ్యకి అన్యాయం జరగకూడదంటే నిజాలన్నీ తెలియాల్సిందే అని అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక్కడేమో శారద మెల్లో ఉన్న తాళిని తీస్తూ ఉంటారు. మరి తీసేస్తారా లేకుంటే సరిగ్గా భూమి వచ్చి అడ్డుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.